ఈరోజు నాలుగో జిఓఎం రిగార్డింగ్ ల్యాండ్స్ గురించి ఎప్పటి నుంచో అందరు చూస్తున్నట్టుగా నాలా అనే విషయం ఏదైతే అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్గా మార్చే విధానంలో మార్పు తెస్తా ఉన్నామో అది రేపు క్యాబినెట్కి రాబోతూ ఉంది. అది ఆర్డినెన్స్ అయిన తర్వాత రూల్స్ అన్నీ కూడా రూపకల్పన చేస్తాము. అది రాష్ట్ర హితం కోరి అలాగే ప్రజల హితం కోరే విధంగానే ఉంటుంది తప్ప ఎక్కడ కూడా ఎవరికి కూడా నష్టం జరగకుండా ఉండే విధంగా దాని గురించి మేము డిస్కస్ చేయడం, దానికి ఒక రెమెడీ కూడా తీసుకురావడం జరిగింది. అలాగే అలాగే ముఖ్యంగా ఫ్రీ హోల్డ్ మీద ఏ అయితే ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేశారు. అవన్నీ కూడా తప్పకుండా రెక్టిఫై చేస్తాం. కానీ ఏవైతే మేజర్గా డిఫాల్ట్ అయి ఉన్నాయో, కేవలం కేవలం డీవియేషన్స్ ఎక్కువగా ఉండి కేవలం రాజకీయం అడ్డు పెట్టుకుని వాళ్ళు తప్పులు తడకగా చేసేటివన్నీ కూడా మేము ఐడెంటిఫై చేశాము.
డీవియేషన్.
వాటిపైన డెసిషన్ అన్ని కూడా జిఓఎం రిపోర్ట్ అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తేలుతా, దాని తర్వాత డెసిషన్ అనేది వారికి పెడతాం. అలాగే ఏదైతే ట్వంటీ టూ ఏలో ముఖ్యంగా ఏదైతే సెవెంటీన్త్ ఫిబ్రవరిన మేము ఒక మెమో ఇచ్చాము, ఏదైతే అన్లాఫుల్గా ఉన్నాయో ట్వంటీ టూ ఏ తీసేయాలి అని చెప్పేసి, అంటే ఒక ప్రాంతంలో ఒక సర్వే నెంబర్లో ముప్పై ఐదు ఎకరాలు ఉంటే ఒక ఎకరం ఎండోమెంట్స్ ఉన్నా కూడా మొత్తం పెట్టే పరిస్థితి తీయమని చెప్పాము. అయితే అవి కాకుండా కూడా ఎప్పుడో మార్కెట్ వాల్యూ పెట్టి నైన్టీన్ ఎయిటీలో నైన్టీన్ నైంటీలో కొనుక్కున్న వాళ్ళకి ఈరోజు అది ఇంకా ట్వంటీ టూ ఏలో ఉండటం మూలంగా మార్కెట్ వాల్యూ కట్టి ఉన్న ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అవ్వచ్చు, లేదా ఇతర ఇతర కాలేజెస్ అవ్వచ్చు, అట్లాంటివన్నీ కూడా ఎలా చేయాలి వే ఫార్వర్డ్ కూడా ఈరోజు చాలా చక్కగా డిస్కస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా నివేదిక గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తాం. ఇట్లా ఏంటంటే ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలి. ఏదైతే గతంలోంచి అనుభవంలో ఉండి వారికి ఎలాంటి లబ్ధి పొందలేనటువంటి అందరూ కూడా ఒక మంచి రోజు వచ్చే దిశగా ఈ యొక్క జిఓఎం అద్భుతంగా డిస్కస్ చేస్తూ ఉంది. అలాగే ఏదైతే అన్సెటిల్డ్ ఎస్టేట్ ఉన్నాయి, విలేజెస్ ఉన్నాయో దాదాపుగా డెబ్బై ఉన్నాయి. అలాగే అరవై అన్సెటిల్డ్ ఇనామ్ విలేజెస్ ఉన్నాయి. వాటిపైన కూడా డిస్కస్ చేస్తూ ఉన్నాం. దాని నివేదిక కూడా అధికారిని అధికారులందరూ కూడా నెక్స్ట్ జిఓఎం తీసుకొస్తా అని చెప్పారు. అవి మరి ముఖ్యంగా ఎండోమెంట్స్, వక్ఫ్ ఉన్నటువంటి ల్యాండ్స్ అవన్నీ కూడా నెక్స్ట్ జిఓఎంకి కూడా రాబోతా ఉంది. అట్లా ఇట్లా డిస్కషన్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరుకో కోరుకున్నారో అన్ని సమస్యలు కూడా పరిష్కరించాలి, భూ వివాదాలు తగ్గించాలి అనేసి చేస్తాను. మేము ఈరోజు తీసుకున్న డిసిషన్స్ నాలా విషయంలో అవ్వచ్చు, ఫ్రీ హోల్డ్ విషయంలో అవ్వచ్చు, అలాగే రాష్ట్రంలో ఉన్న unsettled inam and estate village గురించి మేము తీసుకోబోతా ఉన్నాము, ఆలోచన చేస్తా ఉన్నాము, అధ్యయనం చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఒక మంచి ఎక్కడ అంటే ఇబ్బంది లేనటువంటి గ్రామాలు మనకు కనపడతా ఉంటాయి. ముఖ్యంగా నేను నిన్న మొన్న నర్సాపురం వెళ్ళినప్పుడు కాళీపట్నం అనే విలేజ్ పోయినట్టు పరిస్థితి. అక్కడ ఏడు వేల ఐదు వందల ఎకరాలు ఎస్టేట్ అన్సెటిల్డ్ విలేజ్ అది. దాంట్లో గతంలో ఉన్నటువంటి నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ఏదైతే ఉందో ఆ డేట్ కూడా నైన్టీన్ ఎయిటీ టూ మార్చడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రైవేట్ కేసెస్ మూలంగా ఆ గ్రామం అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాని మీద కూడా ప్రత్యేకంగా ఈరోజు మేము డిస్కస్ చేయడం జరిగింది. ఇట్లాంటివన్నీ కూడా రిజాల్వ్ చేసి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా ఈ జియోం డిసైడ్ చేస్తాం.
Thank you.
నాలా మీద మన ఏదో అబ్జెక్షన్స్ వచ్చాయి సార్, అది అంత క్లియర్ అయిపోయిందా? మన క్యాబినెట్లో పెట్టారు కదా యాక్చువల్గా.
అబ్జెక్షన్స్ ఏమీ రాలేదు. యాభై ఏడు ఐటమ్స్ ఉండబట్టి ఆ రోజు సమయం సమయాభావం మూలంగా ఈరోజు మనం పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇంకొంచెం బెటర్గా మేము అన్అఫీషియల్గా తీసుకున్నటువంటి కూడా డిస్కస్ చేసి నాలాలో అందరికీ అంటే ఏదైతే మనకి క్రెడయ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఈ మధ్యలో మాకు నెరెడ్కో వాళ్ళు అసోసియేషన్స్ అందరూ కూడా ఇచ్చారు. ఆ రిప్రజెంటేషన్స్ కూడా మేము మాట్లాడటం జరిగింది. ఏ విధంగా పెడితే అంటే కర్ణాటకలో ఒక విధంగా ఉంది, పర్ స్క్వేర్ మీటర్ ఉంది, ఇంకో దగ్గర పర్ మామూలుగా development on the on the card value ఉంది.
Percentage
సో ఏది చేస్తే బాగుంటుంది అనేది మేమందరం డిస్కస్ చేసి ఒక నిర్ధారణకు వచ్చాం. అది రేపు మేము క్యాబినెట్లో మాట్లాడి దాని తర్వాత రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఇస్తాం.
సార్, ఎన్ని సంవత్సరాల్లోగా ఈ సమస్యలన్నీ తొలగించాలని ఏమన్నా ప్లాన్ చేసుకుంటున్నారా?
మేము అన్నీ కూడా టైం బౌండ్గానే పోతా ఉన్నాం. మేము ఫ్రీ హోల్డ్ అనేది మా బేసిక్గా డిసెంబర్ అనుకుని మళ్ళీ అక్టోబర్ రెండుకి వచ్చాం. కానీ డెఫినెట్గా ఒక నెల అటు అవ్వచ్చు, రెండు నెలలు అటు అవ్వచ్చు, తప్ప తప్పకుండా అన్నీ చేయాలని. ఎందుకంటే ఫ్రీ హోల్డ్ అంత ఈజీ కాదు. అక్టోబర్ సెకండ్కి అయిపోతుందని నేను చెప్పను. మేము టార్గెట్ మొదలు పెట్టాము, మూడు నెలలు ఎక్కువ అవ్వచ్చు. బట్ ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించే మేము తప్పకుండా ఇస్తాం.
ఇప్పుడు డీవియేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని పర్మిట్ చేయలేం కదా, దాని మీద పాలసీ తీసుకోవాలి కదా. సో అట్లాంటి వాటిని విషయంలో ఏం చేయాలి అనేటువంటిది డిస్కషన్ ఎక్కువ టైం తీసుకుంటుంది.
పాలసీ మ్యాటర్ అది. సో టైం తీసుకుంటాం.
రకరకాల డీవియేషన్స్ దృష్టికి వస్తున్నాయి, వాటిని ఏం చేయాలి? ఓవర్ నైట్ సొల్యూషన్ కాదు కదా ఇది. వందల వేల సంవత్సరాల నుంచి వచ్చిన డిస్ప్యూట్స్ని రేపొద్దున భవిష్యత్తులో స్టేట్ ఇంట్రెస్ట్ కూడా దెబ్బతినకుండా డెసిషన్ తీసుకోవాలి. తొందరపడి ఏదో ప్రెషర్ ఉంది కదా అని తీసుకుంటే
అంటే పొలిటికల్ యాంగిల్ అని ఎలా గుర్తించారు సార్? పర్టికులర్ ఫలానా కేసు పొలిటికల్
పొలిటికల్ కాదు, డీవియేషన్స్, లాట్ ఆఫ్ డీవియేషన్స్ దృష్టికి వచ్చినాయి. అంటే రికార్డు
ట్వంటీ
ట్వంటీ టూ ఏలో.
లేకుండా
ట్వంటీ ఇయర్స్ కానివి కూడా జరిగినట్టు ఉన్నాయి. అంటే ఆ రోజు పొలిటికల్ ప్రెజర్తో జరిగినటువంటి కొన్ని ఉన్నాయి.
రికార్డు లేకుండా పెట్టారు. సో దాన్ని ఏం చేయాలి? ఫ్రీ హోల్డ్ చేసేయాలా? రికార్డ్ లేకుండా కూడా ఫ్రీ హోల్డ్ చేసేసి ఇచ్చేసి ఇట్లా ఉన్నాయి కాబట్టి కొంచెం we thought. Plus ఇప్పుడు గవర్నమెంట్కి నాకు అవసరం, కలెక్టరేట్ పక్క కొత్త జిల్లాలు వచ్చినాయి, కలెక్టరేట్లు కావాలి. అక్కడ ఏంటి అసలు ల్యాండ్ గవర్నమెంట్కి ఉందా లేదా, ఇండస్ట్రీస్కి ఉందా లేదా, అదర్ ప్రయారిటీస్ కూడా ఉంటాయి కదా. ఏదో ప్రెషర్లో చేయటం కాదు. Let us go deep into the deviation.
First option
మాకు ఇచ్చిన టర్మ్స్లో రెండు ఉన్నాయి. వీకర్ సెక్షన్ ఇంట్రెస్ట్లు ప్రయోజనాన్ని కాపాడాలి, అట్ the same time ఈ దీని మీద డెసిషన్ తీసుకోవాలని, వీకర్ సెక్షన్స్ డెసిషన్ ఇబ్బంది పడకుండా నిర్ణయం ఉండాలి అనే దాని మీద కొంచెం ఎస్ టైం కన్జ్యూమ్ అవుతా ఉంది.
అర్బన్ అర్బన్ దగ్గర ఉన్నాయన్నీ కూడా ఏదైతే ఆ ఏరియాలో నూతనంగా మనకి జిల్లాలు ఏర్పడినాయి, మనకి గవర్నమెంట్ అడ్మిషన్ అవసరమైతే ఫస్ట్ ఛాన్స్ అనేది గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకునే విధంగా కూడా ఉంటే బాగుంటుందని జీవోఎం డిసైడ్ చేసింది. సో ఇవన్నీ మేము తీసుకుని వెళ్ళి క్యాబినెట్ డిస్కస్ చేసి మేము డిసిషన్కి వస్తాం.
సార్, పేదలకు భూములు లేని పేదలకు గతంలో ఇందిరాగాంధీ టైం నుంచి కూడాను భూములు ఇచ్చారు, డీకేటీ భూములు ఇచ్చి వాళ్ళు పొలాలు వ్యవసాయం చేసుకున్నారు. తర్వాత చాలా కాలం నుంచి ఇట్లా పేదలకు భూములు పంపిణీ ఆగిపోయింది. ఏమైనా గవర్నమెంట్ ఏమన్నా దిశగా భవిష్యత్తులో ఏమన్నా ప్లాన్ చేసే అవకాశం ఉంది?
అది రెవెన్యూ మంత్రి గారు చెప్పాలి, జీవోఎం కాదు అది. రెవెన్యూ మంత్రి అది రెవెన్యూ మంత్రి గారు చెప్పాలి.
జీవోఎం కాదు, జీవోఎం కాదు, దానికి సంబంధించింది కాదు.
ఇప్పుడు అలా ఇచ్చినాయనే ఇప్పుడు అంతా అర్బనైజేషన్ పెరిగిపోయింది. ఇప్పుడు అవి గవర్నమెంట్ కూడా రెజ్యూమ్ చే చేసుకోకుండా మళ్ళీ ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళే విధంగా ఈ డెసిషన్స్ వస్తూ ఉన్నాయి. సో గవర్నమెంట్కి అవసరమైతే రెజ్యూమ్ చేసుకునే విధంగా రాబోయే రోజుల్లో అసైన్మెంట్ కమిటీ వేసి అలా ఆ విధంగా పెట్టాలని ఒక ఆలోచన ఉంది. అది కూడా మేము డిస్కస్ చేస్తాం తప్పకుండా.
సార్, మీ ఎంక్వైరీ చేశారు, అవన్నీ పూర్తి అయిపోయినాయి సార్.
కన్క్లూడ్ చేయండి ఇంకా పద.
ట్వంటీ టూ ఏ సంబంధించి కానీ ట్వంటీ మండల లెవెల్లో ఆక్రమణ జరిగాయని చెప్పేసి గతంలో ఎంక్వైరీ స్టార్ట్
ట్వంటీ టూ అన్ని రిపోర్ట్స్ అన్ని కూడా మేము గతంలో కూడా చెప్పాము, ఇచ్చాము, దానికి కావాల్సిన మెమో ఇచ్చాము, అన్నీ క్లియర్గా ఉన్నాయి.
ఈ రోడ్లకు సంబంధించి
దాంట్లో మీకు చెప్పేటప్పుడు కొన్ని కాలేజెస్ కానీ లేకపోతే ఇన్స్టిట్యూషన్స్కి ఇచ్చినటువంటి గతంలో మార్కెట్ వాల్యూకి ఇచ్చినటువంటి అవి మాత్రమే ఉన్నాయి ప్రస్తుతానికి. అవి కూడా మేము డెసిషన్ రాబోతా ఉన్నాం అంతే, వేరే నథింగ్.
అంటే డిలే అవడం వల్ల నిజంగా అంటే ఎలాంటి అక్రమాలు లేని వాళ్ళు, నిజాయితీగా ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఇబ్బంది పడుతున్నారు.
కేస్ బై కేస్ ఏదన్నా పొరపాటున వచ్చినా కూడా అవన్నీ కూడా ఇమీడియట్గా విత్ ఇన్ డేస్ టైంలో మేము చేసి పెడుతున్నాం.
చలో పద, కన్క్లూడ్ చేసి. Thank you.
Thank you.